Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు ఆలుగడ్డ బజ్జీలు చేశాను. ఈ ఆలుగడ్డ బజ్జీలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. వన్ గ్లాస్ శనగపిండి, కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెము కారం, ఇవన్నీ కలపాలి. ఆలుగడ్డ బజ్జీకి ముందుగాల ఆలుగడ్డ ఆలుగడ్డలు ఇట్లా చిన్నగా స్లైస్ లాగా కోసుకోవాలి. ఇవి కోసుకొని కొంచెం వాటర్లో వేసుకోవాలి, లేకుంటే నల్లగా అవుతాయి. అందుకని నేను ముందే కోసి వాటర్లో వేసి పెట్టాను. కొంచెం ఇట్లా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది మాత్రం మిర్చి బజ్జీ లాగా కాదు, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ఇట్లా అన్నీ ఉండలు లేకుండా కలుపుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ వేసుకొని. ఇగో ఈ విధంగా ఉండాలి లూజ్గా. ఇప్పుడు మనం ఆలుగడ్డ బజ్జీ వేసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం వేడైనాక ఈ ఆలుగడ్డ బజ్జీలు వేసుకోవాలి. ఈ ఆలుగడ్డ బజ్జీలు బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకోవాలి. లోపల పచ్చివాసన అంతా పోవాలి, ఆలుగడ్డ మంచిగా వేగాలి. కలర్ వచ్చిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్ పెట్టుకొని తీసుకోవాలి.
ఇవి అయినాక ఇంకొక వాయి కూడా వేసుకుందామండి. అయిపోయా అయిపోయినాయండి. ఈ వాయి కూడా అయిపోయింది. ఇట్లా గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఈ ఆలుగడ్డ బజ్జీలు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ ఎంతో నాకు అవసరం.